నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మఖ నక్షత్రం కోసం తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది గురుగారు రాసుల కోసం చెప్తున్నారు. అలాగే నక్షత్రాల కోసం కూడా చెప్తున్నారు. కానీ మేము పాదాల్లో పుట్టిన వారి కోసం కూడా మాకు ఒక వీడియో చేయండి అంటే మొదటి పాదంలో పుట్టిన వారికి ఎలా ఉంటుంది? మఖ నక్షత్రం రెండో పాదంలో పుట్టిన వారికి ఎలా ఉంటుంది? మూడో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉంటుంది? నాలుగో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉంటుంది? రెండు వేల ఇరవై ఐదు మాకు కొంచెం క్లారిటీగా చెప్పండి అని చెప్పి చాలామంది మనకు కామెంట్ సెక్షన్‌లో అడగడం జరుగుతుంది. వారి కోసం మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. మఖ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు సింహరాశి కిందకు వస్తాయి. కొంచెం కోపం ఎక్కువ అండి. కానీ అంతే ప్రేమ, జాలి, దయ కూడా ఉంటుంది. కానీ ఎదుటివారికి ఎప్పుడు కూడా వీళ్ళ కోపమే కనిపిస్తుంది కానీ వీళ్ళ వెనకాతల ఉన్నటువంటి ప్రేమ ఏదైతే ఉందో అది వీళ్ళకి కనిపించదు చూసే వాళ్ళకి. వీళ్ళు ఎప్పుడు కూడా చాలా కోపంగా మాట్లాడుతుంటారు. ఏ కొంచెం ర్యాష్‌గా మాట్లాడుతుంటారు అనుకుంటారే కానీ వీళ్ళు చేసినటువంటి సహాయం ఏదైతే ఉందో వాళ్ళు వారు గుర్తించరు. వీళ్ళు చు- వీళ్ళు మనసు వెనకాతల ఉన్నటువంటి ప్రేమ ఏదైతే ఉందో వాళ్ళ అవతల వాళ్ళు గుర్తించరండి. కానీ వీళ్ళు చాలా అంటే మిగతా ద్వా ఇరవై ఏడు నక్షత్రాల్లో మనం చూసుకున్నట్లయితే మఖ నక్షత్రం వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి మనసు, ఇతరులకి సహాయం చేయడంలో కానీ, అలాగే ఇతరులను ప్రేమించడం కానీ, అలాగే కుటుంబ బాంధవ్యాల మీద ప్రేమ, ఆప్యాయతలు, తల్లిదండ్రుల మీద, భార్య మీద, పిల్లల మీద అపారమైనటువంటి ప్రేమ, చాలా చక్కటైనటువంటి కుటుంబం, అద్భుతమైనటువంటి జీవితాన్ని మనుగడ సాగించేటువంటి జీవితం చాలా బాగుంటుంది. కానీ రెండు వేల ఇరవై ఐదులో వీరికి అంటే మొదటి పాదంలో జన్మించిన వారికి కొంచెం మొదటగా కొంచెం హెల్త్ ఇష్యూస్ కొంచెం ఉన్నప్పటికీ కూడా వీళ్ళు వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా నిలదొక్కుకుంటారు. మరి ముఖ్యంగా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనుకునేటువంటి ఈ ఏదైతే ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, జాబుల పరంగా అవనివ్వచ్చు, అలాగే వాళ్ళ మ్యారేజ్ సంబంధాలు కూడా సెట్ అవ్వడం కానీ, ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదులో చాలా సక్సెస్ఫుల్గా జీవితంలో ఒక మంచి హ్యాపీగా ఈ సంవత్సరం మాకు పిల్లలకి ఏ అంటే యువతకి ఆ మాకు చాలా హ్యాపీగా ఉన్నాం అనేటువంటి మాట ఏదైతే ఉందో వాళ్ళ నోటంటే వినే అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థికంగా చూసుకున్నట్లయితే మాత్రం ఫస్ట్ ఆ త్రీ మంత్స్ కూడా అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చిలో కొంచెం ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఏప్రిల్, మే నుంచి కూడా వీళ్ళు ఆర్థికంగా చాలా వృద్ధి చెందుతారు. ఒక మంచి పొజిషన్కి వచ్చే అవకాశం ఉంది. వాహనం కొనుగోలు చేసుకోగలుగుతారండి. అలాగే హౌస్ ఏదైనా వాళ్ళు ప్లాన్ చేసుకున్నట్లయితే హౌస్ కొనుక్కోగలుగుతారు. వాళ్ళ జీవితంలో శుభాశుభ పరిణామాలు అనేవి చాలా చక్కగా జరుగుతాయండి. అలాగే మనం రెండో పాదంలో జన్మించిన వారిని మనం చూసుకున్నట్లయితే మాత్రం పిల్లల విషయంలో మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది మఖ నక్షత్రం రెండో పాదం. కానీ ఫ్యామిలీ డిస్టర్బెన్స్‌లో కొంచెం ఎక్కువగా ఉంటుంది రెండో పాదం వారికి. మనశ్శాంతి అనేది లేకపోవడం, ఎక్కడో ఏదో మనసు కొంచెం వెలితిగా ఉండడం గాని, అంటే ఏదైనా నేను మోసపోయానా? లేదంటే ఎవరైనా నన్ను మోసం చేస్తున్నారా? లేదంటే అసలు నా హెల్త్ ఏమైనా బాగోటం లేదా? ఇలా రకరకాలైనటువంటి సమస్యలతోటి వీళ్ళ తలంతా కూడా ఎప్పుడు కూడా చాలా హీట్‌గా ఎప్పుడు కూడా తిరుగుతా ఉంటుంటది. దీని మీద కొంచెం కోపం కూడా ఎక్కువగా ఉంటుంటది. ఏంటి నేను నాకు ఏజ్ వచ్చేస్తుంది, ఇంకా ఏవి సాధించలేకపోతున్నానే అనేటువంటి ఒక బాధ రావడం గాని, ఏదో ఒక రకమైన డిస్టర్బెన్స్ ఎప్పుడు ఉంటారు రెండు వేల ఇరవై ఐదులో. కానీ వీళ్ళు ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఉంది. మంచి అత్యున్నతంగా అంటే మనకి ఏదైతే కొంచెం ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడుతున్నామో గత రెండు, మూడు సంవత్సరాల నుంచి కూడా, ఈ ఇయర్‌లో మనం కొంచెం ఆర్థికంగా కొంచెం బలోపేతం అయ్యే అవకాశం ఉంది. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బావుంటుంది. ఫ్యామిలీలో ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే అవన్నీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ మరీ ముఖ్యంగా మఖ నక్షత్రం వాళ్ళకి హెల్త్ అనేది మీద చాలా ఎక్కువగా అంటే ఈ ఈఎన్‌టీకి సంబంధించిన గొంతు విపరీతమైనటువంటి దగ్గు, కఫం అసలు తగ్గుతూ ఉండదు. పాపం ఆయాసం ఎక్కువగా వస్తుంటది. ఒక పదిహేను అడుగులు నడిస్తే చాలా ఆయాసం వస్తుంటది. ఇలాగా చాలా ఇబ్బందులు పడుతుంటారు. వాళ్ళకి మఖ నక్షత్రం ఒకటో పాదం అవ్వచ్చు, రెండో పాదం అవ్వచ్చు. హెల్త్ అనేది కొంచెం రికవరీ అయ్యే అవకాశం రెండు వేల ఇరవై ఐదులో ఉంది. అలాగే ఆర్థికంగా నిలదొక్కుకుంటాం. ఫ్యామిలీ పరంగా కూడా చాలా బావుంటుందండి మఖ నక్షత్రం రెండో పాదం వారికి. అలాగే మూడో పాదం వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళకి చాలా అద్భుతం. అంటే సు- ఇటు శుక్రుడు, ఇటు రవి, ఇటు మనం చూసుకుంటే చంద్రుడు అందరూ కూడా వీళ్ళకి సహకరించడంతో పాటుగా వీళ్ళు అన్ని విషయాల్లో కూడా చాలా చురుకుగా ప్రతి విషయంలో కూడా నలుగురిలో కూడా వీళ్ళు ఒక మంచి అంటే మూడో పాదంలో ఉన్నవాళ్ళు నలుగురిలో మంచి అనిపించుకోవడం కానీ, రాజకీయంగా ఎదుగుదల కానీ, వీళ్ళు ఏది పట్టుకున్నా సరే అది బంగారం అయ్యే అవకాశం ఉంటుంది. అలా రియల్ ఎస్టేట్ బిజినెస్‌లో అవ్వచ్చు, కిరాణా బిజినెస్‌లో అవ్వచ్చు, వస్త్ర వ్యాపారం అవ్వచ్చు, బంగారం వ్యాపారం అవ్వచ్చు, ఇటు ఆయిల్ కానీ, ఇటు ఐరన్ కానీ, ఇటు వాహనాలు కానీ, ఏ వ్యాపార రంగంలో అయినా సరే అద్భుతమైనటువంటి లాభాలు వీరు గడిస్తారు. అలాగే కొంచెం మనశ్శాంతి కొంచెం డిస్టర్బెన్స్ ఉంటది. ఎప్పుడో ఏదో చిన్న డిస్టర్బెన్స్ అనేది మనల్ని ఎప్పుడు కూడా వెంటాడుతూ ఉంటది. కొన్ని కొన్ని పనులు కొంచెం తాత్కాలికంగా నిలవబడతాయి. అంటే నిలపబడతాయి. మనం ఏదైనా లాంగ్ టర్మ్ చాలా పెద్ద ప్రాజెక్ట్ ఏదైనా అనుకున్నామంటే అది ఎక్కడో దగ్గర స్ట్రక్ అవుతుంటది. ఏంటి నాకే ఇలా జరుగుతుందా? అందరికీ కూడా ఇలాగే జరుగుతదా? అనేటువంటి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తుంటాయి. కానీ మన అనుకునే వారు మనల్ని కొంచెం మోసం చేసే అవకాశం కూడా రెండు వేల ఇరవై ఐదులో ఉందండి. కొంచెం జాగ్రత్తగా తీసుకొని ఎప్పటికప్పుడు మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు అవకాశం ఉన్నంత వరకు కూడా భగవంతుని నామస్మరణ చేసుకోవడం, ఆంజనేయ స్వామిని నామస్మరణ చేసుకోవడం వల్ల మూడో పాదం వాళ్ళు చాలా ఆరోగ్యాలతో ఉండడమే కాకుండా వాళ్ళకు ఉన్నటువంటి చిక్కుల్లోంచి బయటపడే అవకాశం ఉంటుందండి. అలాగే నాలుగో పాదం చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బావుంది. మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం గాని, వాళ్ళకి ఒక మంచి జాబులు రావడం గాని, నాలుగో పాదంలో జన్మించిన వారికి ఎడ్యుకేషన్ పరంగా చాలా బావుంది. ఆర్థికంగా చాలా బలోపేతం అవుతారు. అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్ కూడా చాలా బావుంటుంది. కానీ మన దూరపు బంధువుల వల్ల మన ఫ్యామిలీలో కొంచెం డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే మనల్ని ధనం ఏదైతే ఉందో కొంచెం మోసపోయే అవకాశం ఉంది. కానీ మనం వెంటనే తేరుకొని ఆ ధనాన్ని మనం రికవరీ చేసుకోగలిగే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఏదైతే మనం మధ్యవర్తిగా ఉండి సంతకాలు పెట్టి ఎవరికైనా సరే ధనం ఇప్పించినచో అలాంటి చిక్కుల్లో చిక్కుకునే అవకాశం ఉంది కాబట్టి కొన్ని జాగ్రత్తలు కూడా మీరు తీసుకోండి. అలాగే మీ హెల్త్ విషయంలో కొంచెం కేర్ తీసుకోవాలి. తీసుకున్నట్లయితే మాత్రం రెండు వేల ఇరవై ఐదు అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మొదటి పాదం వాళ్ళు ఈ మఖ నక్షత్రం మొదటి పాదం వారు ఈ మీకు అవకాశం ఉంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకోవడం, రెండో పాదం వాళ్ళు ఆంజనేయ స్వామిని ఆరాధించుకోవడం, మూడో పాదం వాళ్ళు దుర్గాదేవిని ఆరాధించుకోవడం, నాలుగో పాదం వాళ్ళు వెంకటేశ్వర స్వామిని ఆరాధించుకోవడం వల్ల మనకున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. మనం అనుకునేటువంటి కోరికలన్నీ కూడా తీరి ఈ రెండు వేల ఇరవై ఐదులో జీవితం అనేది సక్సెస్ఫుల్గా మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం కూడా చాలా చక్కగా ఉంటుందండి. అలాగే ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు మనం చేసుకుందాం, మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అందరికీ తెలిసింది కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్.